కుప్పం డిఎస్‌పి కార్యాలయంలో డిఎస్‌పి పార్థసారథి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన తెలిపారు, తమిళనాడులో 30కి పైగా దొంగతనం కేసులు నమోదయ్యాయి. రామకుప్పం, వి కోట మండలాల్లో జరిగిన దొంగతనాలకు సంబంధించి 2 కేసులు ముద్దాయి పైన నమోదయ్యాయి. పోలీసులు దొంగను పట్టుకుని కారుతో పాటు సుమారు 125 గ్రాముల బంగారు ఆభరణాలను రికవరీ చేశారు. తమిళనాడు అంబూరు సమీపంలోని ఉదయ అంగరంగకు చెందిన గొడ్విన్ మోహన్ రాజేంద్రన్ను కుప్పం రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ అంతర్రాష్ట్ర దొంగ పట్టుకుపోయిన పోలీసు అధికారుల చర్యలను డిఎస్‌పి పార్థసారథి ప్రశంసించారు. రూరల్ సీఐ మల్లేష్ యాదవ్కు పోలీసులకు క్యాష్ రివార్డులు అందజేశారు.
కవర్ ఇచ్చేయి.
ఈ నెల 11న ఉదయం సుమారు 8:30 గంటలకి ఈ రామకుప్పం మండలంలో ఒక హౌస్ బ్రేకింగ్ జరిగిందండి. దాంట్లో అఫెండర్ని పట్టుకురావడం జరిగింది. అలాగే అట్ the same time అదే అఫెండరు వీకోట్లో కూడా చేయడం జరిగింది. ఇతడిని అరెస్ట్ చేయడం జరిగిందండి. 17వ తేదీ అంటే నిన్నటి రోజున అరెస్ట్ చేయడం జరిగింది. ఈవినింగ్ 3 గంటలకి ఇతడిని విజలాపురం రోడ్లో సంతమిట్ట జంక్షన్ దగ్గర అరెస్ట్ చేసి ఇతని దగ్గర నుంచి ప్రాపర్టీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇతని మీద ఆల్రెడీ 30 కేసులు తమిళనాడులో ఉన్నట్టుగా తెలిసింది. ఇతని పేరు వచ్చేసి గాడ్విన్ మోజెస్ రాజేంద్రన్ అని ఇతడి పేరు. ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని నుంచి ప్రాపర్టీ రికవరీ చేయండి. ఇతడు అంతర్రాష్ట్ర నేరగాడు ఇతడు.
గుడిపల్లి. కేశవరావు.